ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నా రాజకీయ గురువు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకుల అభివృద్ధి ప్రదాతకి మన ప్రియతమ నాయకులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి నా పాదాభివందనాలు తెలియజేస్తూ, నాతో పాటు స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సెమీ క్రిస్మస్ వేడుకకి వచ్చేసినటువంటి క్రైస్తవ సమాజానికి, మా క్రైస్తవులను ప్రేమించి మా ఆహ్వానాన్ని స్వీకరించి వచ్చేసినటువంటి వివిధ వర్గాల ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత సెమీ క్రిస్మస్ మీకు ఒకసారి గుర్తు చేయాలనుకుంటున్నాను. గతంలో మరి సెమీ క్రిస్మస్ నిర్వహించాలంటే ఏ ఒక్క పాస్టర్ కూడా వచ్చే పరిస్థితి లేదు. సమాజం, మన క్రైస్తవ సమాజం వచ్చే పరిస్థితి లేదు. అప్పుడు మా నాయకులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు సెమీ క్రిస్మస్ నిర్వహించాలి, ఏ విషయమైనా నాకు చెప్పండి అని చెప్పేసి పోయిన సంవత్సరం మనం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి కని విని ఎరిగిన జనం ప్రభంజనం సృష్టించి వచ్చినప్పుడు ఆ రోజు నాకు అండగా నిలబడిన మన ప్రియతమ నాయకులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి మీతో పాటు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. మరి ఇప్పుడు మరి మన పరిస్థితి ఈ రోజున మనందరి శ్రమతో, కృషితో ఈ రోజున అత్యధిక బాజీ మెజారిటీతో గెలుపొందిన మన ప్రియతమ నాయకులు గారికి మనం చాలా చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజున ఎంతో మరి ఇబ్బందులు పడ్డ ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎన్నో ఇబ్బందులు లాస్ట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇబ్బందులు గురి చేశారు. కానీ ఈ రోజున మన యొక్క క్రైస్తవ సమాజంతో పాటు అన్ని వర్గాల ప్రజలకు కూడా స్వేచ్ఛాయుత ఆచరణ కల్పించిన మన ప్రియతమ నాయకులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి ప్రతి ఒక్కరు కూడా చప్పట్లతో హర్షధ్వనులతో చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి నాకు ఇచ్చిన ఈ సమయం తక్కువ కాబట్టి మరి మన యొక్క ప్రియతమ నాయకులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని హర్షధ్వనులతో ఒక్కసారిగా లేచి చప్పట్లు కొట్టి మన యొక్క క్రైస్తవ సమాజం యొక్క క్రమశిక్షణను చూపిస్తూ ఆయన ఆహ్వానం పలకాలని కోరుతున్నాను.